హాయ్ అండి, welcome to our channel. ఈరోజు నేనైతే రాతి ఉసిరికాయ అంటారు కదండి, అది నిల్వ పచ్చడి అయితే చూపించబోతున్నాను. నేను చెప్పినట్టుగా ఫాలో అయిపోండి. ముందుగా అయితే 1 కేజీ రాతి ఉసిరికాయలు అయితే తీసుకోండి, ఫ్రెష్వి తీసుకోండి. అంటే ఒక 1 వీక్ అయ్యి అమ్ముతారు కదా, అట్లా కాకుండా ఒక 1 are 2 డేస్వి తీసుకోండి. మంచిగా మనకు తెలుస్తుంది కదండి మార్కెట్కి వెళ్ళి చూస్తే. ఇవి కార్తీక మాసంలో అయితే మంచిగా దొరుకుతాయండి, సీజన్ కాబట్టి. ముందుగా వీటిని అయితే వాష్ చేసి పెట్టుకోండి, మంచిగా శుభ్రం చేసి. తర్వాత ఒక పొడి క్లాత్ తీసుకొని తుడిచేయండి, శుభ్రంగా తుడిచేసి ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని ఎండబెట్టుకోవాలండి. ఎండకు పెట్టుకోండి ఒక 10 మినిట్స్ అలాగా. నెక్స్ట్ 1 కేజీకి 100 గ్రామ్స్ చింతపండు అండి. 100 గ్రామ్స్ చింతపండులో కూడా వేడి నీళ్ళు పోసుకొని నానబెట్టుకోండి. ఎక్కువ పోయొద్దండి నీళ్ళు, మరీ ఎక్కువ కాదు, జస్ట్ ఆ చింతపండు నానబడడానికి సరిపడేంత పోస్తే చాలండి. చూసారా, ఎండలో పెట్టినవి తీసేసాను. ఇట్లా అసలు పచ్చి లేకుండా ఆరిపోయినవి చూసారండి. ఇవి తెచ్చుకుని మనం ఈ పినీస్తో అయితే ఇట్లా ఘాట్లు చీరుకోవాలండి. ఇప్పుడు ఆ లైన్స్ ఉన్నాయి కదా, నేను చూపిస్తున్నాను చూసారా, అట్లా దాని మీద అయితే చీరుకోండి. ఇదిగోండి, ఇట్లా చీరుకోవాలి. ఇట్లా మంచిగా చీరుకోండి, ఎందుకంటే ఉప్పు కారం అనేది దాని లోపలికి వెళ్ళి ముక్కకు పడుతుంది అనమాట, మంచిగా ఊరుతుంది. అందుకనేసి మనం అట్లా పినీస్ పెట్టి ఘాట్లు పెట్టుకోవాలి. ఇట్లా అన్ని ఘాట్లు పెట్టేసుకుని పక్కన పెట్టుకోండి. చూసారా, మంచిగా ఇలా ఘాట్లు అయితే పెట్టుకున్నానండి నేను. మీరు కూడా ఎన్నైతే తెస్తారో అన్ని కాయలకి కూడా ఘాట్లు పెట్టుకోండి. నెక్స్ట్ చింతపండు నానబెట్టాం కదండి ముందుగా, ఆ చింతపండు అయితే గుజ్జు తీసుకోవాలి. చూసారా, ఇట్లా చేతితోనే మెదుపుకుంటూ గుజ్జు అయితే తీసేయండి. మొత్తం అది దగ్గర కన్సిస్టెన్సీ వస్తుందండి, చూపిస్తాను. అట్లా వచ్చే వరకు గుజ్జు తీసుకుని ఇట్లా పక్కన పెట్టుకోవాలి, రెడీగా ఉంచుకోండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి దీనికైతే ఈ పచ్చడి నిల్వ ఉండడానికైతే మామూలు ఆయిల్ వేయకండి, వేస్తే నువ్వుల నూనె వేసుకోండి, లేకపోతే విజయ బ్రాండెడ్ పల్లి ఆయిల్ ఉంటుంది కదండి, ఆ వేరుశనగ నూనె అయితే వేసుకోవాలి. ఒక హాఫ్ కేజీ వేసుకోండి, కేజీ కదా, ముందు ఒక హాఫ్ కేజీ వేసుకుని నూనె మరిగాక ఇట్లా నూనె కాగిన తర్వాత ఇట్లా కాయలు అయితే ఉన్నాయి కదండి, మనం చీరి పెట్టుకున్న కాయలు అయితే వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయండి, మరీ ఎక్కువ డార్క్ కలర్ అయితే కూడా ఫ్రై చేయకూడదు. లైట్ కలర్ వచ్చే వరకు చాలండి, లైట్ గోల్డెన్ కలర్ వస్తే చాలు. చూసారా, మంచిగా ఫ్రై అవుతున్నాయి చూసారా.
ఇది పల్లి ఆయిల్ కాబట్టి అండి నురగొస్తుంది చూసారా, అదే మామూలు నూనె అయితే ఇట్లా నురగ రాదు. పల్లి ఆయిల్ కానీ లేకపోతే నువ్వుల నూనె కానీ ఇట్లా నురగైతే వస్తుందండి. పచ్చడి మనకి వేయించుతున్నప్పుడే ఆ నూనె వల్ల మంచి కమ్మటి సువాసన అయితే వస్తుందండి. అవి వేయించుతున్నప్పుడే ఇట్లా ఈ కలర్ వచ్చే వరకు చాలండి, మరి ఎక్కువ వేయించుకున్నా బాగోదు పచ్చడి. ఇట్లా లైట్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఈ చింతపండు పులుసు ఉంది కదా, అట్లనే ఒక 10 నుంచి 15 ఎల్లుల్లి రేకలు అయితే ఒలిచి పెట్టుకోండి. ఇట్లా పొట్టు తీసి పెట్టుకోవాలి పక్కన. నెక్స్ట్ మనం ఒక కడాయి పెట్టుకుని దాంట్లో ఒక స్పూను ఆవాలు మెంతులు కూడా ఫ్రై చేసుకుని పౌడర్ పట్టుకుని రెడీగా పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక సోలతో తీసుకోండి. కేజీకి ఒక సోల కారం, అరసోల సాల్ట్ అండి. అట్లనే మనం వేయించి పెట్టుకున్న ఆవాలు మెంతులు పొడి వేసి మూడు కూడా మిక్స్ చేసుకోండి. కేజీకి అయితే ఒక సోల్ అండి, అదే ఒక పావు కేజీ సోల్ ఉంటుంది కదా, బియ్యం సోల్ అయితే నేను కొలత తీసుకున్నా. కేజీకి ఒక సోల కారం ఫుల్గా వేసేయండి, అరసోల ఉప్పు. ఉప్పు కూడా తక్కువైనా పచ్చడి పోతుందండి. మీరు కాయలు ఎన్నో లేవుగా అరసోల ఉప్పు ఎందుకు అనుకుంటారేమో, అది పచ్చడి 3 డేస్ నిల్వ ఉండేసరికి ఊరి ఉప్పు అయితే కరెక్ట్గా సరిపోతుందండి. మూడు మంచిగా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ ఉసిరికాయల్లో అయితే వేసుకుని కలుపుకోవాలి. ముందుగా పెట్టుకున్న మిశ్రమం ఉంది కదండి, అంటే ఉసిరికాయలు కూడా చల్లారిన తర్వాతే కలుపుకోవాలండి. వెంటనే కలిపారంటే పచ్చడి చేదొచ్చేస్తుంది. ఆవు పిండి ఉంది కదా, మొత్తం ఉసిరికాయలు అన్నీ కూడా చల్లారిపోయాక అప్పుడు కలుపుకోవాలి. వేడి మీద అయితే కలపకూడదు, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఈ చింతపండు గుజ్జు ఉంది కదండి, ఈ చింతపండు గుజ్జు కూడా వేసేసుకోవాలి. ఇది ఎందుకంటే పచ్చడి నిల్వ ఉండడానికండి చింతపండు అనేది. నిమ్మకాయ కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టం అది. చింతపండు కూడా వేసుకోవచ్చండి. ఇట్లా మంచిగా కాయలన్నిటికీ పట్టే విధంగా కలపండి. నాకు ఇక్కడ గరిటెతో అవ్వలేదు, అందుకనేసి నేను తర్వాత చేత్తో అయితే కలిపాను. ఫస్ట్ కలిపాను అనమాట ఇట్లా గరిటెతో.
చూసారా, మనం వేసిందంతా కూడా గ్రేవీ కూడా ఉండాలి కదండి, అందుకు ఈ ఎల్లుల్లిపాయ రేకలు కూడా వేసేసుకోవాలి. వేసుకుని చేత్తో మంచిగా కలుపుకోండి. మొత్తం కలిపిన తర్వాత ఆయిల్ కూడా చల్లారిపోద్ది కదండి, ఈ కాయలు చల్లారే లోపల. అలాగే ఆయిల్ కూడా సరిపడినంతగా కొంచెం అయితే వేసుకోండి. హాఫ్ కేజీ ఆయిల్ కూడా వేసేసాను నేను. ఫ్రై చేసిన ఆయిల్ ఉంది కదండి, అదంతా కూడా వేసేసుకోవాలి. ఇలాగా వేసుకుని మంచిగా కలుపుకోండి. ఎంత కలర్ఫుల్గా ఉందో చూసారా. ఈ పచ్చడి తిన్నారంటే వదిలిపెట్టరండి. వేడి వేడి అన్నంలో ఈ రాతి ఉసిరికాయ పచ్చడి వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. ఇట్లా ఈ పచ్చడిని అయితే మనం వెంటనే తినకూడదండి. ఒక 3 డేస్ అయితే ఇట్లా స్టోర్ పెట్టుకోవాలి. నేను ఇలా కలుపుకున్న తర్వాత ఇదే పచ్చడిని 3 డేస్ అయితే స్టోర్ చేసుకున్నాను. మూత పెట్టుకొని అట్లనే వదిలేయండి. 3 డేస్ తర్వాత ముక్క మనకి నానుతుంది. ఇదిగోండి, 3 రోజుల తర్వాత చూసారా, ఆయిల్ కూడా కొంచెం పైకి తేలింది. ఆ ముక్కకు కూడా ఉప్పు కారం పడతాయండి. ఏమన్నా తక్కువైనాయి అనుకుంటే ఇప్పుడు వేసుకుని కలుపుకోవచ్చు. అట్లనే ఆయిల్ కూడా దానికి సరిపడగా ఉండాలండి. ఇంకో పావు కేజీ ఆయిల్ అయితే వేసుకున్నాను. వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇట్లా కలుపుకోవడం వల్ల మనకి ఆయిల్ ఉంటే పచ్చడి అనేది పోకుండా ఉంటుంది. ఆయిల్ తక్కువ ఉన్నా పచ్చడి అయితే పోతుందండి. మనం ఈ వేరుశనగ నూనె కూడా సరిపడగా మంచిగా వేసుకొని ఇట్లా కలుపుకోండి. పచ్చడి కూడా ఇలా కలుపుకున్న తర్వాత మనం చూసారా, ఇంకొంచెం ఆయిల్ అయితే వేసుకున్నానండి. లోపలైతే ఓన్లీ గ్రేవీయే, కొంచెం ఆయిల్ లేకుండా ఉంది దగ్గరగాను, అందుకని ఇంకొంచెం ఆయిల్ వేసుకుని కలుపుకున్నాను. ఈ పచ్చడి అయితే అండి వేడి వేడి అన్నంలో తినండి. మనం అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా పట్టేసుకోవచ్చండి. ఎవరైనా ఇప్పుడు మామిడికాయ పచ్చడి అయితే సంవత్సరం అంతా పడతాం కదా, పెద్ద పెద్ద జాడీలో స్టోర్ చేస్తాము. అట్లా కాకుండా ఇటువంటివి అయితే కేజీ కేజీ అప్పటికప్పుడు పట్టుకోవచ్చండి. పచ్చడి చూస్తుంటే నోరూరుతుంది కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. పచ్చడి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పచ్చడి మా వాళ్ళకైతే తినిపించానండి. చాలా అంటే చాలా బాగుందన్నారు. ఇట్లా ట్రై చేయండి కొత్తగా, చాలా బాగుంటుంది. Thank you for watching.